Thank you, thank you, thank you. అవును friends, thank you challenge, 21 days gratitude challenge. ప్రతిరోజు కూడా మీరు కనుక ఈ ఛాలెంజ్ని కనుక యాక్సెప్ట్ చేస్తే ప్రతిరోజు ఒక న్యూ టాపిక్ అనేది ఇవ్వటం జరుగుతుంది. 21 డేస్ ఆ టాపిక్ మీద 21 వేస్ మనం thanks తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. చక్కగా నోట్బుక్ పెన్ తీసుకుని 21 వేస్ ఆఫ్ thanks మనం దాంట్లో నోట్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రేపు ఫస్ట్ డే మన పేరెంట్స్ గురించి ఫస్ట్ టాపిక్, పేరెంట్స్ గురించి 21 వేస్ మనం ఎలా thanks చెప్పగలం వాళ్ళు మనకు చేసిన ప్రతి దానికి కూడా. That is the first day. చూడండి ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా ఒక సర్ప్రైజ్ న్యూ టాపిక్, దాని మీద 21 వేస్ మనం గ్రాటిట్యూడ్ అనేది తెలియజేయడం జరుగుతుంది. చూడండి, ఎప్పుడైతే మీరు ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశారో ప్రతిరోజు కూడా మీకు కొత్త టాపిక్ని మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే మీరు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినట్టు ఎలా తెలుస్తుంది? కింద కామెంట్ బాక్స్లో చక్కగా 21 CA అని టైప్ చేయండి. మీరు ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినట్టుగా నేను భావిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనం 21 days 21 topics 21 ways మనం thanks చెప్తున్నామో, నేనైతే గ్యారంటీ చెప్తున్నాను, మన ఫ్రీక్వెన్సీ ఎంత హైలో ఉంటుందో. ఎప్పుడైతే మనం 21 డేస్ ప్రాక్టీస్ చేసామో ఆటోమేటిక్గా మన ఫ్రీక్వెన్సీ అప్ అవుతుంది. ఏ హ్యూమన్ బీయింగ్ అయినా సరే 21 డేస్ ఇలా 21 టాపిక్స్ అలాగే 21 వేస్ thanks చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ ఫ్రీక్వెన్సీ అప్డేట్ అవటమే కాదు, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏది కావాలంటే అది ఎలా పొందగలరో మీకు ఎటు తెలుసు. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ యొక్క థింగ్స్ మనం పొందిన దానికి ఎక్కువ థింగ్స్కి మనం thanks చెప్పామో, మన లైఫ్లో కూడా ఎక్కువ థింగ్స్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి చేయవలసిందల్లా 2 స్టెప్స్. ఫస్ట్ స్టెప్, కింద కామెంట్ బాక్స్లో 21 CA అని టైప్ చేయండి. మీరు ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్గా నేను భావిస్తాను. అలాగే సెకండ్, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మాత్రం హిట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఆ బెల్ ఐకాన్ హిట్ చేశారో యూట్యూబ్ ద్వారా మీకు మా వీడియో పోస్ట్ చేయగానే మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయడం మర్చిపోవద్దు. లాస్ట్గా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ముఖ్యంగా ఇది ఈ యొక్క బెనిఫిట్ని, గ్రాటిట్యూడ్ బెనిఫిట్ని నేనే కాదు, నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్, అలాగే నా కొలీగ్స్, పబ్లిక్ కూడా పొందాలి అనే సంకల్పం మీలో ఉంటే చక్కగా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ బెనిఫిట్ని తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక ఈ యొక్క ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తే 21 days gratitude challenge starts now. Thank you friends for accepting this 21 days gratitude challenge.